హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్ అయితే ఈజీ అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక ఉల్లిపాయను అయితే తీసుకున్నానండి. అందులో చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు కూడా వేసేయండి. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్లు అయితే చేసుకోండి. కావాలి అంటే మిక్సీ పట్టేయండి, లేదు అంటే రోట్లో అయితే రుబ్బుకోండి. రోట్లో రుబ్బితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. రోట్లో కానీ కలంలో కానీ ట్రై చేయండి. ముందుగా మసాలా దినుసులు అయితే వేసేసి కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోండి. అందులోనే ఉల్లిపాయలను కూడా వేసేసి మెత్తగా దంచుకుంటే సరిపోతుందండి. రోట్లో దంచుకున్న మసాలా టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి ఒక్కసారి ట్రై చేయండి రోట్లో కానీ కలంలో కానీ దంచుకోవడానికి. ఇలా బాగా మెత్తగా దంచేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే తీసేసుకోవాలి. అలాగే ఇందులోకి చింతపండుని అయితే నానబెట్టుకోవాలండి. నేను వచ్చేసి పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. మీరు కొంచెం పులుపు ఎక్కువ తింటానంటే ఇంకొంచెం ఎక్కువ నానబెట్టుకోండి. వాటర్ అయితే ఎక్కువ వేయకండి. కొన్ని వాటర్ వేసి ఒకసారి కడిగేసుకుని ఆ తర్వాత అయితే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కలను అయితే బాగా కడిగేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం కల్లుప్పు వేసుకొని చేపలను కడుక్కోండి, నీచు వాసన అయితే ఉండదు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి గిన్నెనైతే పెట్టుకోండి. మనం చేపల పులుసు పెట్టేటప్పుడు కొంచెం ఖాళీగా ఉన్న గిన్నెనైతే పెట్టుకోండి. ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక 1 స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపటమన్నాక ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోండి. అదే ఇందాక మనం రోట్లో రుబ్బుకున్న మసాలా పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి చేపల పులుసుకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. కాబట్టి స్కిప్ చేయకుండా మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. మసాలా బాగా వేగి నూనె పైకి తేలేంత వరకు వేపుకోవాలండి. అలా మసాలా వేగింది అనుకున్న తర్వాత బెండకాయ ముక్కలను అయితే వేసేయండి. బెండకాయలు ఒక 5 నిమిషాలు మగ్గాలండి. వెంటనే ఎక్కువసేపు కలుపుకోకండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మగ్గనివ్వండి. ఎందుకంటే బెండకాయలో జిగురు ఉంటుంది కదా, జిగురుగా వస్తుందండి చేపల పులుసు. కాబట్టి ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గనివ్వండి. బెండకాయలు కూడా కొంచెం మగ్గాక ఇందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇందులోనే 2 రెబ్బల కరివేపాకును వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసాక ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. బెండకాయలు బాగా మగ్గాయి అనుకున్న తర్వాత ఇందులో కారాన్ని అయితే వేసుకోవాలి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే 2 స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఇందాక మనం చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని అయితే వేసేసుకోవాలి.
ముందుగా కొంచెం వేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అని వస్తుంది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పులుసు మనకి కావాల్సినంత వేసుకోండి. బాగా పలుచగా వేసుకోకండి, అలానే బాగా చిక్కగా ఉన్న బాగోదు చేపల పులుసు. చూసుకొని వేసుకోండి పులుసు అనేది. వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. సాల్ట్ వేసేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగనివ్వండి పులుసు అనేది. చేప ముక్కలు అయితే వెంటనే వేయకండి. నేను తీసుకున్న చేపలు వచ్చేసి కానగంతులండి. మీకు ఏ చేపలు దొరికితే వాటిని అయితే వేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటాని పొడవ చీలికలుగా కోసి అందులో అయితే వేసేసాను. వేసేసి ఒక 5 నిమిషాలు కూడా మరిగించుకోండి. టమాటాలు కూడా మగ్గాక చేప ముక్కలను అయితే వేసేయండి. వేసేసి మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు దగ్గరకు మరిగిస్తే సరిపోతుందండి. అంతేనండి, చేపలు బెండకాయ పులుసు అయితే రెడీ. చాలా టేస్టీగా వచ్చింది. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అన్నీ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.